ఫ్రెండ్స్ నమస్తే. మగబిడ్డకు జన్మనిచ్చిన 9వ తరగతి బాలిక. 14 ఏళ్ల బాలిక మగబిడ్డకు జన్మనిచ్చిన ఘటన కలకలం రేపింది. కర్ణాటకలో జరిగిన ఈ షాకింగ్ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తుమ్కూరు జిల్లాలో ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న బాలిక ఈ నెల 9న ఆసుపత్రిలో ప్రసవించింది. వైద్యులు ఇచ్చిన సమాచారంతో ఈ వ్యవహారంపై పోలీసులు కేసు నమోదు చేశారు. వివరాల్లోకి వెళ్తే విద్యార్థిని ఇటీవల హాస్టల్ నుంచి తన ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలో తీవ్ర కడుపు నొప్పి రావడంతో తల్లిదండ్రులు ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారు. స్కానింగ్ చేసిన వైద్యులు ఆమె గర్భంతో ఉన్నట్లు వెల్లడించారు. దీంతో ఏం జరిగిందో తెలియక ఆ తల్లిదండ్రులు తీవ్ర అయోమయానికి గురయ్యారు. అప్పటికే 8 నెలల గర్భిణిగా ఉన్న బాలికకు వైద్య పరీక్షల అనంతరం వైద్యులు ప్రసవం చేశారు. బాలిక బరువు తక్కువగా ఉన్నప్పటికీ శిశువు ఆమె ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. మరోవైపు వైద్యులు ఇచ్చిన సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు ఈ వ్యవహారంపై పోక్సో చట్టంతో పాటు ఇతర సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అనంతరం బాలికకు బాల సంక్షేమ కమిటీ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇప్పించగా పాఠశాల సీనియర్ విద్యార్థి తాను గర్భం దాల్చడానికి కారణమని చెప్పినట్లు పోలీసులు తెలిపారు. అయితే బాలుని విచారించగా నిరాకరించాడన్నారు. ఇప్పటివరకు ఎలాంటి అరెస్టులు చేయలేదని వెల్లడించారు. బాలిక ఆమె తల్లిదండ్రులు ఏం మాట్లాడడం లేదని, వాళ్ళ కౌన్సిలింగ్ కొనసాగుతుందని చెప్పారు. బాలిక చెబుతున్న మాటల్లో నిలకడలేదన్నారు. పాఠశాలలో మరో విద్యార్థి పేరు కూడా చెబుతుందని, అందువల్ల అందరినీ విచారించి బాధ్యులను గుర్తిస్తామని సీనియర్ పోలీస్ అధికారి వివరించారు. మరోవైపు వ్యవహారంపై జిల్లా అధికారులు సీరియస్గా స్పందించారు. బాలిక చదువుతున్న హాస్టల్ వార్డెన్ను సస్పెండ్ చేశారు.